Hello friends, welcome back to my channel. గాయత్రికి బలవంతంగా పెళ్లి చేయాలని చూసిన తాయారుకి మాధవ గాయత్రులకి పెళ్లి జరిపించి తాయారుకి షాక్ ఇచ్చిన మహాలక్ష్మి అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే రిసెప్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడంతో ఇక మాధవ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడతారు. ఇక మహాలక్ష్మి దగ్గరికి వచ్చి చక్రి మాధవ మహాలక్ష్మికి thanks చెప్తూ ఉంటారు. Thanks అమ్మా, ఈరోజు అందరి ముందు మీ తల ఎలా ఎత్తుకోవాలని భయపడ్డాం, కానీ నువ్వు ధైర్యం చేసి మాకు సపోర్ట్ చేశావు అని అనగానే ఇక మహాలక్ష్మి, చూడండి నన్ను మీరు ఎంతో అపురూపంగా చూసుకున్నారు, ఇక్కడ నాకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు. ముఖ్యంగా చక్రి గారైతే నా కోసం చాలా కష్టపడ్డారు, దెబ్బలు తిన్నారు. అలాంటి వారి కోసం నేను ఈ మాత్రం చేయడంలో తప్పు లేదనిపించింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక చక్రి మాధవాలు సంతోషపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాధవ చక్రితో మాట్లాడుతూ ఉంటారు. రే నిజం చెప్పరా, నిజంగానే తప్పనిసరి పరిస్థితుల్లో ఆ అమ్మాయి మెల్లో తాళి కట్టావా? నీకు కూడా ఆ అమ్మాయి మీద ప్రేమ లేదా అని అనగానే చక్రి షాక్ అయిపోతాడు. అన్నయ్య, అవే మాటలు అన్నయ్య, నేను తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. తనకి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేకపోవచ్చు, కానీ తనంటే నాకు ప్రాణం అన్నయ్య. తను నన్ను నా నుండి దూరం అయిపోతుందంటే తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటే, మరి ఎలాలా, ఆ అమ్మాయి వెళ్ళిపోతానని చెప్తుంది కదా అని అనగానే, తెలీదన్నయ్య, కానీ తను వెళ్ళిపోతే మాత్రం నేను తట్టుకోలేను అని చక్రి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చక్రి అలా మాట్లాడేసరికే మాధవ కూడా బాధపడతారు. దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా వీళ్ళిద్దరికీ నువ్వే ముడిపెట్టావు, జీవితాంతం వీళ్ళు కలిసి సంతోషంగా ఉండేలా నువ్వే చూడు స్వామి అని మాధవ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే మహాలక్ష్మి గదిలో నుండి బయటికి వస్తుంది. మహాలక్ష్మి బయటికి వచ్చేసరికి అక్కడ చక్రి, మాధవ వాళ్ళ తమ్ముళ్ళు చాలా ఇబ్బందిగా నిద్రపోతూ ఉంటారు. అది చూసి మహాలక్ష్మికి ఇబ్బంది అనిపిస్తుంది. బయటికి రాగానే సూర్యనారాయణ ఉదయాన్నే డ్రింక్ చేస్తూ ఉంటాడు. అది చూసి మహాలక్ష్మికి చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఇక కోపంతో చక్రి గారు అని పిలవగానే ఇక చక్రి మహాలక్ష్మి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏంటండి అని అడుగుతాడు. చక్రి గారు, నేనిక ఒక్క క్షణం కూడా మీ ఇంట్లో ఉండలేను.
నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, నాకు ఇవ్వాలే ఒక మంచి హాస్టల్ చూడండి అని అనగానే చక్రి షాక్ అయిపోతాడు. ఇక మాధవ కూడా వాళ్ళ మాటలు విని షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక చక్రి ఏమైందండి అని అనగానే, ఏం కావాలండి, ఇంట్లో మీ తమ్ముళ్ళు చూసారా ఎంత ఇబ్బందిగా పడుకున్నారో, బయట మీ నాన్న ఉదయాన్నే డ్రింక్ చేస్తున్నారు, ఇదంతా నాకు చాలా ఇరిటేషన్గా ఉంది, అందుకే నేను హాస్టల్కి వెళ్ళిపోతానండి అని అంటూ ఉంటే అప్పుడే మాధవ అక్కడికి వస్తాడు. ఏంట్రా ఏమైందమ్మా అని అనగానే, చూడండి నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండాలనుకోవడం లేదు అని అంటూ ఉంటే ఇక మాధవ, చూడమ్మా నువ్వు అనుకున్నట్టు నువ్వు హాస్టల్కి వెళ్ళాలి, కానీ ఇది సరైన సమయం కాదమ్మా అని అనగానే ఇక మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. అవునమ్మా, నిన్ను మా వాడు పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు, పట్టుమని 10 రోజులు కాకముందే నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతే అది తెలిసిన మీ అన్నయ్య నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకున్న అతను ఊరుకుంటారా? బలవంతంగా నిన్ను హాస్టల్ నుండి తీసుకెళ్ళి పెళ్లి చేసేస్తారు అని అనగానే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక చక్రి అయితే మాధవ చెప్పిన మాటలకి సంతోషపడుతూ ఉంటారు. మహాలక్ష్మి ఆలోచిస్తూ, మీరు చెప్పింది కూడా నిజమే, నేను ఇప్పుడే హాస్టల్కి వెళ్తే మా అన్నయ్యకి ఈ విషయం తెలిసిందంటే ఊరుకోడు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, చూడమ్మా నీకు ఇక ఎలాంటి ఇబ్బంది రాకుండా మేం చూసుకుంటాము, నువ్వు ధైర్యంగా ఇక్కడ నుండే నువ్వు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వు అని మాధవ చెప్పగానే ఇక మహాలక్ష్మి సరేనండి నేను కాలేజీకి వెళ్ళాలి అని మహాలక్ష్మి అంటుంది. మహాలక్ష్మి అక్కడ ఉండడానికి ఒప్పుకోవడంతో చక్రి అయితే చాలా సంతోషపడతాడు. ఇక మాధవ దగ్గరికి వచ్చి, అన్నయ్య thanks అన్నయ్య, తనని వెళ్ళిపోకుండా ఆపావు అని అనగానే, రేయ్ తను నువ్వు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, అలా ఎలా నీకు దూరం చేస్తాన్రా అని అంటూ ఉంటే చక్రి చాలా సంతోషపడతారు. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క గాయత్రి ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. అప్పుడే తాయారు వాళ్ళన్నయ్య ఇంట్లోకి వస్తారు. ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ, అన్నయ్య ఇంకో వారం రోజుల్లో మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు కదా, ఆ ముహూర్తమే ఖాయం చేసేద్దాం అని అంటూ ఉంటే గాయత్రికి ఏమీ అర్థం కాదు. ఇక తాయారుతో, ఏంటమ్మా ముహూర్తం దేనికి, నాకు మాధవ బావకి పెళ్లి జరిపించడానికా అని అంటూ ఉంటే, వసై నీకు వాడికి పెళ్లి జరిపించడం ఏంటే, పక్క ఊరు సర్పంచ్ కొడుకు నిన్ను చూశాడంట, నువ్వు బాగా నచ్చావంట, అందుకే నిన్నే పెళ్లి చేసుకుంటానని తెగ తొందరపడుతున్నాడంట, నీకు వాడికి పెళ్లి చేయాలని అనుకున్నాం అని అనగానే ఇక గాయత్రి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ, ఎన్నిసార్లు చెప్పాలి నేను మాధవ భావం తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని అని అంటుంది. ఇక తాయారు, నోర్మి, నిన్ను చంపనైనా చంపుతాను కానీ ఆ ఇంటికి వాడికి ఎప్పటికీ భార్యగా పంపించను అని అంటూ ఉంటే గాయత్రి షాక్ అయిపోతుంది. అమ్మ, నేను చెప్పేది వినమ్మా, నాకు ఈ పెళ్ళి వద్దు అని అంటూ ఉంటే, చూడు ఎన్ని రోజులు విధవేషాలేసి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా కావాలనే చెడగొట్టుకున్నావు, కానీ ఈ పెళ్లి సంబంధం ఎవ్వరూ ఆపలేరు, నీకు వాడికి త్వరలోనే పెళ్లి జరిపిస్తాను అని తాయారు చెప్పగానే గాయత్రి కుమిలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక గాయత్రి, లేదు, మాధవ బావ లేని జీవితం నాకు అక్కర్లేదు, బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ధైర్యం చేయడు, బావ లేకుండా నేను బ్రతకలేను అని ఇక గాయత్రి అయితే చనిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంట్లో నుండి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి కాలేజ్ నుండి ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక గాయత్రి ఏడుస్తూ రోడ్డుపై వెళ్తూ ఉండడం చూసి, ఇదేంటి తను గాయత్రి కదా, ఎక్కడికి వెళ్తుంది అని ఆటోని ఆపి తను కూడా గాయత్రి దగ్గరికే వెళ్తూ ఉంటుంది. ఇక గాయత్రి ఒక పెద్ద కొండ మీదకి వెళ్ళి కిందికి దునికి ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటుంది. గాయత్రి కొండ మీదకి వెళ్ళి దూకపోతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి గాయత్రిని అడ్డుకుంటుంది. ఏయ్, ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, నన్ను వదలండి, నేను చనిపోవాలి అని గాయత్రి అంటుంది. ఇక మహాలక్ష్మికి చాలా కోపం వచ్చి ఒక్కసారిగా గాయత్రి చెంప పగలగొడుతుంది. ఇక గాయత్రి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి, నీకేమన్నా పిచ్చా, ఎందుకు చనిపోవాలనుకున్నావు, అంత కష్టమేమొచ్చింది అని అంటుంది. నేను మా అమ్మ నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంది, నేను మాధవ భావం తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోలేను అని అంటూ ఉంటే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే చక్రి వాళ్ళ అన్నయ్యేనా అని అనగానే, అవునండి, మాధవ బావ నేను ఒకరినొకరం ప్రాణంగా ప్రేమించుకున్నాం, కానీ ఆ ఇంటికి ఈ ఇంటికి ఉన్న గొడవల వల్ల మా అమ్మ మా పెళ్ళికి ఒప్పుకోవడం లేదు, బావేమో ధైర్యం చేసి నన్ను పెళ్లి చేసుకోలేడు, బావ లేకుండా నేను బ్రతకలేను, అందుకే చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను అని అనగానే ఇక మహాలక్ష్మి, చూడండి, దేనికి చావే పరిష్కారం కాదు, ఇప్పుడు మీరు అలా చనిపోతే పాపం మాధవ గారు మాత్రం సంతోషంగా ఉండగలరా, ఏ సమస్యనైనా ఎదుర్కోవాలి అని అనగానే, లేదండి ఈ సమస్యని ఎదుర్కోలేను అని అంటుంది. మీరేమీ బాధపడకండి, మీకు మీరు ప్రేమించే మాధవ గారికి నేను పెళ్లి చేస్తాను అని అనగానే ఇక గాయత్రి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు అనేది అని అంటూ ఉంటే, అవును నేను మీకు మాధవ గారికి పెళ్లి జరిపిస్తాను అని అంటుంది. ఇక గాయత్రి చాలా సంతోషపడుతుంది.
ఇక మహాలక్ష్మి ఎలాగైనా మాధవకి గాయత్రికి పెళ్లి జరిపించాలి అని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికే మాధవ వంటగదిలో వంట చేస్తూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి మాధవ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారండి అని అనగానే, ఏం లేదమ్మా వంట చేస్తున్నాను, పూర్తయిపోయిందమ్మా అని అంటూ ఉంటే, మీతో ఒక ముఖ్యమైన పనుందండి, ఒకసారి నాతో రండి అని అంటుంది. ఇక మాధవ ఎక్కడికమ్మా అని అనగానే చెప్తాను రాండి అని మహాలక్ష్మి మాధవాని బలవంతంగా ఒక గుడికి తీసుకెళ్తుంది. ఇక మాధవకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ఎక్కడికో చెప్పకుండా ఇలా గుడికి తీసుకొచ్చావేంటి అని అనగానే ఇక మహాలక్ష్మి, చూడండి మీ వల్ల ఒక ప్రాణం పోవాలనుకుంటుంది, అందుకే ఆ ప్రాణం నిలబెట్టడం కోసమే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను అని అంటుంది. అది విని మాధవకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునండి గాయత్రికి వాళ్ళమ్మ బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తుంది అని అంటూ ఉంటే మాధవ షాక్ అయిపోతాడు. ఇక మాధవ బాధపడుతూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి, చూడండి వాళ్ళమ్మ చేసే పెళ్ళి ఇష్టం లేక వేరొకరిని భర్తగా ఊహించుకోలేక మిమ్మల్ని పెళ్లి చేసుకోలేక పాపం గాయత్రి ప్రాణాలు తీసుకోవాలనుకుంది అని అనగానే మాధవ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా గాయత్రి చనిపోవాలనుకుందా? ఇప్పుడు తనకెలా ఉంది? తను బాగానే ఉంది కదా అని అనగానే, నేను వెళ్ళడం అరక్షణం ఆలస్యమైనా గాయత్రి మనకి దక్కేది కాదు అని అంటూ ఉంటే మాధవ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇప్పుడు గాయత్రి ఎక్కడుందమ్మా, తనని చూడాలి అని అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి తను ఇక్కడే ఉందండి గాయత్రి అని పిలవగానే గాయత్రి అక్కడికి వస్తుంది. ఇక మాధవ గాయత్రిని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి గాయత్రిని హగ్ చేసుకొని, ఏయ్ ఏంటే ఈ పిచ్చి పనులు, పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలు తీసుకోవాలా, నీకేమన్నా అయితే నేనేమైపోవాలనుకున్నావు అని బాధపడుతూ ఉంటాడు. మాధవ గాయత్రిపై అంత ప్రేమను చూపించడం చూసి గాయత్రి చాలా సంతోషపడుతుంది. ఇక మహాలక్ష్మి, చూడండి మీ ఇద్దరిని చూస్తే అర్థమవుతుంది మీరు ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో, ఈ ప్రేమని సమాధి కానివ్వద్దు, అందుకే మీరు ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకోండి అని అంటుంది. అది విని మాధవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వద్దమ్మా వద్దు, ఇప్పటికే ఈ రెండు కుటుంబాలకి చాలా గొడవలున్నాయి, ఇప్పుడు నేను తనని పెళ్లి చేసుకొని ఈ గొడవలని ఇంకా ఎక్కువ చేయలేను అని అనగానే అప్పుడు మహాలక్ష్మి, అంటే గాయత్రిని చనిపోమని చెప్తున్నారా అని అంటుంది.
ఇక మాధవ, లేదమ్మా దానికేమన్నా అయితే నా గుండె కూడా ఆగిపోతుంది అని అనగానే ఇక గాయత్రి, బావా అంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవడానికి ఇంతలా భయపడుతున్నావు అని గాయత్రి అంటుంది. ఇక మహాలక్ష్మి కూడా, చూడండి గొడవలు ఈరోజుంటాయి రేపు తగ్గుతాయి, కోపాలు ఈరోజున్న కోపాలు రేపు ఉండవు, కానీ జీవితంలో పోగొట్టుకున్నది మళ్ళీ దొరకదు, అందుకే ఇప్పుడే మీరు పెళ్లి చేసుకోండి, ఏం జరిగినా నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్పగానే ఇక మాధవ కూడా సరే అంటాడు. ఇక గుళ్ళో దేవుడి సాక్షిగా మాధవకి గాయత్రికి మహాలక్ష్మి దగ్గరుండి పెళ్లి జరిపిస్తుంది. అది చూసి గాయత్రి అయితే చాలా సంతోషపడుతుంది. మహాలక్ష్మి దగ్గరికి వచ్చి, thanks అండి, ఈరోజు మీరు లేకపోతే నా ప్రాణాలు పోయేవి, అంతేకాకుండా మా బావని కూడా నాకు ఇచ్చి పెళ్లి చేశారు, మీరు మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని గాయత్రి అంటూ ఉంటే మహాలక్ష్మి కూడా, చూడండి మీ ప్రేమ స్వచ్ఛమైంది, స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడు ఓడిపోకూడదు అని మహాలక్ష్మి అంటుంది. ఇక గాయత్రి అయితే అంతా బాగానే ఉంది, కానీ మా అమ్మకి తెలిస్తే తను ఊరుకోదు అని అనగానే ఏం జరిగినా నేను చూసుకుంటాను పదండి అని మహాలక్ష్మి గాయత్రిని మాధవని ఇంటికి తీసుకెళ్తుంది. ఇక గాయత్రి మాధవ ఇద్దరు పెళ్లి చేసుకోవడం చూసి తాయారు వాళ్ళన్నయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక తాయారు కోపంతో, ఎంత ధైర్యమే నీకు, రేయ్ నీకెంత ధైర్యం ఉంటే నా కూతుర్నే లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటావురా అని అంటూ ఇక గాయత్రి మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఇక తాయారు చెయ్యి పట్టుకొని కోపంగా చూస్తూ ఉంటుంది. ఏయ్ చెయ్యి వదలవే అని తాయారంటుంటే, చూడు నువ్విప్పుడు ఆ తాళిని వదలకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు, వయసులో పెద్దదానివని కూడా చూడను అని అనగానే తాయారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మహాలక్ష్మి మాటలకి భయపడి తాయారు ఇక తాళిని వదిలిపెడుతుంది. ఇక మహాలక్ష్మి, చూడండి వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు, అందుకే వాళ్ళిద్దరికీ నేనే దగ్గరుండి పెళ్లి చేశాను, మంచి మనసుతో వాళ్ళని ఆశీర్వదించి మీ పెద్దరికాన్ని కాపాడుకోండి అని అనగానే ఇక తాయారు కోపంగా చూస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.